అల్లూరు మండలంలో ఆధార్ కార్డులు లేని వారి కొరకు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ జ్యోతి తెలిపారు. అల్లూరులోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆయా పంచాయతీల కార్యదర్శులతో ఆమె సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతి మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీ వరకు పలు గ్రామాలలో ఆధార్ ప్రత్యేక క్యాంపులను నిర్వహించినట్లు తెలిపారు. ఈ క్యాంపులలో 5 నుండి 15 సంవత్సరాలు లోపల కలిగిన వారికి ఆధార్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ విషయంలో పంచాయతీ కార్యదర్శులు ఆయా గ్రామాల పరిధిలోని ఎస్టీ కాలనీలపై ప్రత్యేక దృష్టి నిలిపి ఆధార్ కార్డు లేని వారిని త్వరగా ఆధార్ కార్డులను తీసుకునే విధంగా అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఈరోజు అల్లూరు ఫోర్ సచివాలయంలో జరుగుతూ ఉంది. ఆల్రెడీ మా పంచాయత్ సెక్రటరీస్ కూడా నేను చెప్పాను ఏమని, స్టూడెంట్స్ ముఖ్యంగా 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలు అంటే నాకు తెలిసి హై స్కూల్ పిల్లలు, ఎలిమెంటరీ స్కూల్ టు హై school పిల్లలు కూడా తీసుకెళ్ళమని చెప్పి చెప్పడం జరిగింది. సో తీసుకెళ్ళాము. సో అదేవిధంగా రేపు సీఎంఏ ఏర్పాటు చేశాము. సీఎంఏ సచివాలయంలోనే ఈ 5 రోజుల్లో మాట్లాడేదానికి మీకు సాయంత్రం షెడ్యూల్ పంపిస్తాము. రిపోర్ట్ వస్తే నేను రేపటి కార్యక్రమాన్ని ముందే మీకు వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది.
సర్టిఫికేట్ ఉంటుంది. ఆ బర్త్ సర్టిఫికేట్ కూడా లేని వాళ్ళకి ఈ లేట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ బర్త్స్ అన్నమాట. సో దీనికి ఫస్ట్ పంచాయత్ సెక్రటరీస్ ఇప్పుడు దాకా వాళ్ళు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అన్న సర్టిఫికేట్ ఇస్తే దాన్ని బేస్ చేసుకుని హెచ్ఎం దగ్గర స్టడీ అండ్ కాంటాక్ట్ సర్టిఫికేట్ తీసుకుని ఆ కాంటాక్ట్ సర్టిఫికేట్ లో హెచ్ఎం నోట్ చేసి ఉంటారు ఆల్రెడీ డేట్ ఆఫ్ బర్త్. దాన్ని బేస్ చేసుకొని మీరు ఈ రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఇది రేపటి నుంచి 27 వరకు ఎవ్రీడే జరగాలి. అండ్ దీనికోసం ఒక సపరేట్ లిస్ట్ ఒకటి పెట్టున్నాను, గ్రూప్ పిఎస్ గ్రూప్ పెట్టున్నాను, చూసుకున్నాను. ఆ పిఎస్ గ్రూప్ లో స్కూల్ లిమిట్స్ లో ఎవరెవరికి డేట్ ఆఫ్ బర్త్ లేవు అనేది ఆల్రెడీ స్కూల్ వాళ్ళు హెచ్ఎంస్ వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు డేటా. ఈ డేటా ఉన్న పిల్లల్ని అర్జెంట్ గా రేపు ఎట్టి పరిస్థితుల్లో రేపు మార్నింగ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పర్టికులర్లో out of 49 children in MPPS school, 11 children doesn't have any Aadhaar card. Contact certificate తీసుకుని దాని బేసిస్ మీద ఈ date of birth registration చేయించాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ మనం చేస్తాం.
ఏరియా ఈ ఎస్సీ ఏరియాలో ఏంటంటే ఆధారు అనేటువంటిది మనకు చాలా ఇంపార్టెంట్. అది లేకపోవడం వలన చాలా మంది ఈ షెడ్యూల్ తెగ కులాల వారు చెందినటువంటి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏ విధమైనటువంటి ప్రభుత్వ పథకాలను కూడా, అంటే వారు వివిధ అర్హత ఉన్నప్పటికీ కూడా వారు ఆధారు లేకపోవడం వలన ఏ పథకానికి కూడా వారు నోచుకోకుండా పోవడం జరుగుతుంది.
ఎస్టీ పాపులేషన్, ఎస్పెషల్గా ఎస్టీ కాలనీస్లో తిరిగి ఎవరికైతే ఆధార్ లేదో వాళ్ళని మొబిలైజ్ చేయాలి. ఫస్ట్ వెల్ఫేర్ అండ్ అవేర్నెస్కి from tomorrow morning we should be this work. Remaining ఏంటంటే టౌన్ టౌన్ వేయించి, ఇప్పటి నుంచి టౌన్ టౌన్ వేయించింది, పలానా డేట్ 26న ఇంకూరులో ఇలా ఆధార్ స్పెషల్ డ్రైవ్ ఉంది అని చెప్పేసి ఒక టౌన్ టౌన్ వేయించేస్తే, సో మాక్సిమం పీపుల్ని మొబిలైజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. 27th last day, last day date ముందు ఉంటుంది.
అంతేనా?
ఈ లేట్ ఎగ్జాంపుల్ ఆరు
చూసారా? చూసారా?
ఏ
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.